హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో అరిటాకు చేపల ఫ్రై అయితే చూపించబోతున్నానండి. రెగ్యులర్గా అయితే మనం చేపల ఫ్రైని డీప్ ఫ్రై కానీ షాలో ఫ్రై కానీ చేస్తూ ఉంటాము. కానీ ఒక్కసారి ఇలా అరిటాకులో చేసుకుని చూడండి, నెక్స్ట్ ఎప్పుడు కూడా ఇంట్లో వాళ్ళందరూ ఇలా అరిటాకు చేపల ఫ్రైనే కావాలని అడుగుతారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇక్కడ నేను ఈ చేపల ఫ్రై కోసం మూడు పెద్ద సైజు చేప ముక్కలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్లోకి ఐదు పచ్చిమిరపకాయలని, ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర, కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని ఫైన్గా పేస్ట్లా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫైన్గా పేస్ట్ చేసుకున్న మసాలానంతా కూడా ఒక బౌల్లోకి వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక స్పూన్ కారాన్ని, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, హాఫ్ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకుని బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను నిమ్మరసాన్ని కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా గ్రేవీని అంతా కూడా చేప ముక్కల మీదుగా వేసి పది నిమిషాల పాటు చేత్తో బాగా మెదుపుకుంటూ అయితే చేప ముక్కలకి మసాలాను అనేది పట్టించుకోవాలి. బాగా మసాజ్ చేస్తూ చేప ముక్కలకైతే పట్టించుకోవాలి మసాలానంతా కూడా లోపలికి వెళ్ళేంత వరకు. ఇలా మసాలా పట్టించుకున్న చేప ముక్కల్ని ఒక గంట పాటు అయితే మనం పక్కన పెట్టేసేయాలి. గంట తర్వాత అయితే ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలా గంట పాటు పక్కన పెట్టేసుకోవడం వల్ల మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది ఇదంతా కూడా. ఇప్పుడు మనం అరిటాకునైతే చేప ముక్కలకి సరిపడగా సైజులో అయితే కట్ చేసుకుని ఇలా మంట మీద అయితే ఇలా అరిటాకుని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అరిటాకు అనేది సాఫ్ట్గా అవుతుంది, ఫోల్డ్ చేసుకున్నప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. ఇలా అరిటాకుకి ముందుగా కొంచెం మసాలానైతే రాసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కను పెట్టి పైన మరి కొంచెం మసాలా రాసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నిలువుగా అలాగే అడ్డంగా కూడా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఫోల్డ్ అయిపోతుందండి, ఎందుకంటే గ్యాస్ మీద కొంచెం హీట్ చూపించాం కాబట్టి ఈజీగా ఎక్కడ కూడా విరిగిపోకుండా అయితే ఫోల్డ్ అవుతుంది. మీరు కనుక హీట్ చేయకపోతే ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు అరిటాకు విరిగిపోతుంది, కాబట్టి ఖచ్చితంగా హీట్ చేసి అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని దారంతో అటు ఇటు కూడా థ్రెడ్ వేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలన్నింటినీ కూడా చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు షాలో ఫ్రైకి సరిపడగా రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకుని హీట్ అయిన తర్వాత మనం అరిటాకు చేప ముక్కల్ని అయితే పెట్టేసుకోవాలి. బాండికి సరిపడినంతగా పెట్టుకోవాలి. పెద్ద ముక్కలు కాబట్టి నాకు ఇక్కడ రెండు ముక్కలు మాత్రమే పట్టాయి. మూత పెట్టేసుకుని సిమ్లో ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల వరకు అనేది మనకి చేప అనేది ఫ్రై అవుతుంది. ఇప్పుడు మరొక పక్కకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక పక్క కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మరొక పక్కకి టర్న్ చేసుకుని మరొక ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టద్దు. లో ఫ్లేమ్లో మరొక ఇరవై నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయిందంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుని మిగిలిన చేప ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. కత్తెరతోటి ఇలా దారాలను అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత ఫోల్డింగ్ అంతా కూడా ఓపెన్ చేసేసుకుంటే మనకి చేప ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ కూడా అసలు ఎక్కువగా ఏమీ పట్టదు. కొంచెం ఆయిల్తోనే మనకి ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. అలాగే అరిటాకులో ఉండే ఔషధ గుణాలు కూడా ఫిష్కి పట్టి మనకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఈసారి తప్పకుండా మీరు కూడా ఇలా అరిటాకు ఫిష్ ఫ్రై అయితే చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.